ఇవాళ ప్రొద్దుటే అయితే ఇలా రసం పెట్టేశానండి. రసం పెట్టిన తర్వాత కొంచెం టిఫిన్ వేయాలి కదా, అందుకని చెప్పేసి మొలకలు నానబెట్టాను. పెసలు మొలకలు తినట్లేదు అనమాట, అందుకని చెప్పేసేసి పెసరపప్పు అనేది మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో చక్కగా పెసరపిండి చూసారుగా, గ్రీనిష్గా కనపడుతుంది కదా. దీంట్లో కొంచెం అంత వరిపిండి అయితే వేసుకున్నాను. వేసుకుని అంటే పెసరపిండి పలచగా ఉంటుంది కదా, మనకి పునుకులు వేయడానికి రాదు కాబట్టి నేను కొంచెం వరిపిండి అనేది కలుపుకున్నా. ఇలాగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకుంటాను నేనైతే, ఎందుకంటే ఉల్లిపాయ వల్ల సగం మనకి ఫ్రైస్ ఏవైనా టేస్ట్ వస్తాయి. పునుకులు, పకోడీలు అలాంటివి ఉల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ అని నా ఫీలింగ్. ఇదిగోండి చక్కగా తీసుకొని దీంట్లో సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేను మిర్చి ఘాటుగా ఉంటాయి, ప్లస్ ఉల్లిపాయకి ఎక్కువ ఉప్పు కారాలు పడతాయి కాబట్టి నేను రెండు స్పూన్ల వరకు అయితే వేసుకున్నా. దీంట్లోనే అల్లము, పచ్చిమిరపకాయ, జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టానండి. అంటే కారం వేయలేదు ఏంటా అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. అన్నీ చక్కగా చేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కరివేపాకుకి జీలకర్రకి. ట్రై చేయండి. చక్కగా పిండి అయితే బాగా కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని నూనె అయితే వేసుకున్నాను మొక్కిట్లో. ఈ నూనె అయితే నేను రిఫైండ్ ఆయిల్ వాడతాను. చక్కగా చిన్న చిన్నగా అయితే మంచిగా వేసుకోవాలి. పెసర పునుకులు అనేది మన పెద్దవాళ్ళు కూడా వేసేవారండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంచెం రోట్లో రుబ్బడం అలా చేసి చేసేవారు. ఇప్పుడు రోట్లో చెప్పా కదా రోలు ఇంకా తీయలేదు అని, అందుకని నేను మిక్సీలోనే వేసాను. ఇదిగోండి ఇలా అయితే వచ్చినాయి. ఇంకొకసారి కూడా వేసేసుకుందాం. ఈ పెసర పునుకులతోటి కర్రీ కూడా చేసుకోవచ్చు. అంటే ఇలా పునుకులు వేసేసిన తర్వాత పులుసులాగా పెడతారు, లేదంటే కొంచెం మసాలా వేసి కూడా కర్రీ చేస్తారు. అది కూడా చాలా బాగుంటుంది. అలా చేసుకున్న కర్రీ అయితే చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీలో కూడా బాగుంటుందండి. మనకి పెసలు అనేది హై ప్రోటీన్ అనమాట, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మిన కందిపప్పు కన్నా పెసరపప్పు మంచిది అని చెప్తారు కదా, అందుకని మా ఇంట్లో బాగా వండేవారు చిన్నప్పుడు. ఇప్పుడైతే నేను ఇక్కడ ఎవరో తినరు అనమాట, అందుకని వండట్లేదు. ఆ రోజు సాయంత్రం అయితే ఇలా నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నా. అమ్మ తెచ్చారు చిన్నది, మేమిద్దరమే కదా ఉండేది, అందుకని చిన్నది తెచ్చారు. పగిలిపోయిందంట కోసేటప్పుడే. దానికి రెండు టమాటాస్ అనేది యాడ్ చేశాను, మరీ రాదేమో ఎంతో అనేసి. ఇదిగోండి చక్క చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో నేతి బీర అనేది తినాలని చెప్తారు కదా, అందుకని చిన్నదైనా పర్లేదని తెచ్చారు. చూడండి ఎంత లేతగా ఉందో. ఇలా వేస్తే అలా కుక్ అయిపోయింది, చూస్తారుగా మీరే. నేనైతే ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా బయట కొన్నాయి, చాలా ఘాటు ఉన్నాయండి బాబు.
డీమార్ట్లో మిరపకాయలు ఘాటుగానే ఉన్నాయి. ఇదిగోండి టమాటాస్. ఈ టమాటాస్ని అయితే నేను ఎనిమిది ముక్కలుగానే కోస్తాను. నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇగో ఇలా ఘాటు పెట్టుకోవాలి, ఎందుకంటే మిర్చిని ఆయిల్లో వేసినప్పుడు చిటపట అని మీద పడతాయి అన్నమాట. అందుకని కొంచెం అంత ఘాటు పెట్టుకుంటే నూనెలో పేలకోకుండా ఉంటాయని నేనైతే పెట్టుకుంటాను. ఇప్పుడు మూకుడు పెట్టేసుకుందాము. చాలామంది ఏం చేస్తారంటే మిర్చికి ఘాటు పెట్టుకోకుండా నూనెలో వేసేసి పైన మూత పెడతారు. ఈలోపు టైం బాగాలేదనుకోండి అవి పేలు మొహాన పడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ముందే అయితే కొంచెం అంత ఘాటు పెట్టుకుంటాను. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి, బాగుంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక కమెంట్ పెట్టండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నాను వీడియోస్ అనేది, కుకింగ్ కానీ ఇవి కానీ. నాకు వీటి మీద అంత అవగాహన లేదు, ఎలా తీయాలి అనేది క్లారిటీ కూడా లేదనమాట. ఏదో ట్రై చేస్తున్నా కాలక్షేపం కోసం. ఇదిగోండి ఇలా చక్కగా నేతిబీర ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం అటు ఇటు ఆయిల్లో డిప్ చేసుకొని తర్వాత అయితే ఇదే నూనెలో టమాటాస్ కూడా వేసేసుకోవచ్చు. టమాటాస్లో కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అయితే నేను కొంచెం ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టేసుకుని అది మగ్గుతూ ఉంటుంది. ఇదిగో కొంచెం అంత చాలా చిన్న గోళీ అంత ఇది తీసుకున్నా. ఇదిగోండి జీలకర్ర, ఉప్పు, ఎల్లుల్లిపాయ. నేను ఎల్లుల్లిపాయ అయితే బాగా వేసుకుంటాను, ఎందుకంటే ఎల్లుల్లిపాయ వల్ల మనం వేడివేడి అన్నంలో తింటున్నప్పుడు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట నోటికి. వాసన కూడా భలే వస్తుంది. ఆ నానబెట్టిన నీటిలో కడిగిన చింతపండుని కూడా ఈ ముక్కల్లో పెట్టేసుకున్నారనుకో చక్కగా మెత్తబడిపోతుంది అనమాట. ఇదిగో దగ్గర పడిపోయింది చూడండి, ఆయిల్ అనేది వదిలేసింది చూసారా. ఇంకా తీసి దింపేసుకోవడమే. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే మనం పచ్చడి చేసేసుకోవాలి. మనం తీసుకున్నాం కదా వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి వేయించుకున్నవి అన్నీ చక్కగా ఇలా సన్నికట్లో వేసేసుకుని అయితే బాగా మెత్తగా నూరుకోవాలి. వెల్లుల్లిపాయ వల్ల ఏంటంటే మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయ ఉట్టిగా తినలేం కాబట్టి ఇలా ఎక్కువ పర్సెంట్ మనం తినే ఇంగ్రీడియంట్స్లో వేసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత నోట్లోకి వెళ్తుంది కదా, దానివల్ల పొట్టలో ఇన్ఫెక్షన్స్ కానీ నులి పురుగులు కానీ అలా పోతాయి అని చెప్తారనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే ఎల్లుల్లిపాయ వాడతాను. మీరు కూడా ఎల్లుల్లిపాయ ఎక్కువే వేసుకుంటారా? ఎవరైనా చూస్తే కనుక నాకు కమెంట్ చేయండి, నేను ఎక్కువ వెల్లుల్లిపాయ వాడడం మంచిదా కాదా అనేది. చక్కగా ఇలా మెత్తగా అయితే నూరుకోవాలి. అదే మిక్సీలో అనుకోండి చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి పేస్ట్లా అయిపోతుంది. ఈ రోట్లో నూరితే ఏమవుతుందంటే చక్కగా పీచు పీచుగా మనం తినేటప్పుడు ముక్క అనేది కొంచెం తెలుస్తుంది అనమాట. అదీగాక మిక్సీలో గాలి చొరబడదు కదా మిక్సీ పట్టేటప్పుడు, ఇది గాలి వెళ్తుంది కాబట్టి ఇంత రుచి ఉంటుందంట. కొంచెం టైం టేకింగ్. మనం మిక్సీలో అయితే ఇలా వేసి ఇలా అనగానే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అది ఇదైతే కొంచెం చక్కగా దంచి దంచి నిదానంగా ఓపిక ఓర్పు అండి. రోటి పచ్చళ్ళకి మెయిన్ ఓపిక ఓర్పు రెండు ఉండాలి, ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. ఏ మూడు లేకపోతే అసలు మనం పచ్చడి అనేది రోట్లో చేయలేం. చక్కగా మెత్తగా అయితే చేసేసుకోండి. కొంతమంది ఏంటంటే కచ్చా పచ్చాగా తింటారు, మాకైతే మెత్తగానే తింటారు. ఎందుకంటే ఆల్రెడీ రోట్లో దీంట్లోది కొంచెం కచ్చా పచ్చాగానే అనిపిస్తుంది కదా నోటికి, మిక్సీ అంత మెత్తగా ఉండదు కదా, అందుకని. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మంచిగా నేను చేసే ఫుడ్స్ కానీ ఏమన్నా వెళ్తే మెమరీస్ కానీ షేర్ చేస్తాను. ఇదే నా ఛానల్లో ఉంటాయి. మ్యాక్సిమం నేనైతే ఏంటంటే నాలో ఉన్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఏది ఉందో దాన్ని తీసి పెట్టుకోవాలి అని ఈ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ టైం నుంచి అది కంటెంట్ పెట్టడానికే ట్రై చేస్తాను. లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.